శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎదుటివారు మీ మాట వినాలి అంటే చిటికెడు పసుపుతో ఇలా చేస్తే చాలు, మీరు కోరుకున్న వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరకు వస్తారు. చిటికెడు పసుపుతో ఈ యొక్క చిన్న ఉపాయాన్ని పాటించి చూడండి. మీరు కోరుకున్న వ్యక్తులను మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారు. అలానే కాకుండా మీరు కోరుకునే వ్యక్తులు మీ వెనక తిరుగుతారు అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క పరిహారం చిటికెడు పసుపుతో మనం చేసుకోవటం వల్ల అద్భుతంగా ఉంటుంది. మీరు ప్రేమించిన వ్యక్తులు కానీ, భార్యాభర్తలు కానీ, అలానే కాకుండా మీరు కోరుకున్న వ్యక్తులు కానీ ఖచ్చితంగా మీ వెనుక తిరగటం, మీ సొంతం అవ్వటం ఖాయం. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. మనం నార్మల్గా అనుకుంటాం, ప్రేమించిన వ్యక్తులు మన సొంతం కావాలని, మన వైపు ఉండాలని మనం రకరకాలుగా పరిహారాలు చేస్తాం. అవి సిద్ధింపబడక చాలా బాధపడుతూ ఉంటాము. అది ఎందుకు ఫలితాలు రావడం లేదు అని కూడా మనం ఒక్కోసారి ఆందోళనకు గురవుతూ ఉంటాము. ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, పసుపుతో మనం కేవలం చిటికెడు పసుపును తీసుకొని ఈ ఉపాయం మీరు చేసుకుంటే మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడతారో, ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో, అది భర్త కానీ, భార్య కానీ, ఇతరులు కానీ, ఇంకా ఎవరైనా పర్వాలేదు, వారు తప్పక మీరు వారం రోజుల్లో అంటే 7 రోజులు మీ సొంతమవుతారు. ఖచ్చితంగా వారు మీరు చెప్పినట్టు ఉండటం, మీరు చెప్పినట్టు చేయటం చేస్తారు. మీ మాట కూడా వింటారు. మనం పసుపుని శుభ సూచకంగా భావిస్తాము. అదేవిధంగా శుభం అంటే మనం శుభాన్ని కోసం ఉపయోగిస్తూ ఉంటాము. అలాగే కొన్ని పరిహారాల కోసం కూడా పసుపుని మనం ఉపయోగిస్తూ ఉంటాము. కాబట్టి పసుపును తీసుకుని ఇప్పుడు మనం చెప్పబోయే విధంగా ఈ యొక్క చిన్న పరిహారం అనేది చేయండి. ఇలా చేస్తున్న తర్వాత ఫలితాన్ని మీరే ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం మనం ఎలా చేసుకోవాలో తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. కొంచెం పసుపును తీసుకుని ఈ యొక్క పరిహారం చేయండి. ఎవరైనా పర్వాలేదు, ఇది ఆడవారు మగవారు ఎవరైనా చేయొచ్చు. కానీ చెడు కోసం తప్పించి మంచి కోసం మాత్రమే ఈ పరిహారం చేయాలి. మనం చెడు చేయాలని చూస్తే మాత్రం ఆ భగవంతుడు మనకి చెడు కలిగేలాగా మనకి చేస్తూ ఉంటాడు. కాబట్టి నార్మల్గా మంచి కోసం మాత్రమే ఈ పరిహారాన్ని ప్రయత్నించండి. అంటే మీరు ఎక్కువగా ఇష్టపడుతున్నవారు, ఎక్కువగా వారిని కోరుకుంటున్నవారు, మాకు అనుకూలంగా ఉండాలనుకుంటున్న వారి కోసం మాత్రమే ఈ యొక్క పరిహారాన్ని చేయండి. ఇలా చేసుకోవటం వల్ల వారు మీ మాట వినడం, అంతేకాకుండా మీరు చెప్పినట్టు చేయడం, మీరు ఇంకా ఏదంటే అది దానికి సరే అయినట్టుగా ఉండటం ఖాయమన్నమాట. మనం నార్మల్గా చూస్తే భార్యాభర్తల మధ్య ఇంట్లో ఎప్పుడూ కూడా విభేదాలు జరుగుతూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి. భర్త అసలు భార్యని గౌరవించడం, భార్య భర్తను గౌరవించదు. అలాంటి వారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అంటే భార్య భర్తపై చేయొచ్చా అంటే చేయొచ్చు. ఎందుకంటే మన భర్త బాగుండాలని మనం రకరకాలుగా పరిహారాలు చేస్తాము. అది మన మంచి కోసమే కాబట్టి మనం చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ మీరు ఎవరినైనా ఇష్టపడుతూ ఉంటారో కదా, అంటే ప్రేమించడం, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైనా సరే అధికంగా ప్రేమించి వారి మధ్య అంటే విభేదాలు వచ్చేసి గొడవలు పెట్టుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రేమించిన వ్యక్తుల మధ్య గొడవలు రావటం, నువ్వెంత అంటే నువ్వెంత అని అనుకోవటం, 4 రోజులు తిరిగి తర్వాత బ్రేకప్ చెప్పేయడం ఇలాంటివి మనం చూస్తూ ఉంటాము. కావున ఇలాంటి వాటి నుంచి మీకు విముక్తి కలిగి మీరు ప్రేమించిన వ్యక్తులు లైఫ్ లాంగ్ మీతో ఉండటానికి ఈ యొక్క పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారం ఏంటంటే కనుక మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడింది. ఈ శాస్త్రం ప్రత్యేకత ఏంటంటే ఈ తంత్రశాస్త్రంలో చెప్పినవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి. తంత్రశాస్త్రంలో చెప్పబడ్డవి వీటిని ఉపయోగించుకుని ఋషులు కూడా ఎక్కువగా వీటిని పాటిస్తూ ఆచరిస్తూ ఉంటారు. మనం ఒక చోటికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి మరి మీకున్న సమస్యల కోసం పరిహారం చేసుకుంటూ ఉంటాము. అది కొన్ని రోజులు ఫలితం అనేది రావటం జరుగుతుంది. ఆ ఫలితం వచ్చినప్పటికీ కూడా అది లైఫ్ లాంగ్ అనేది ఉండదు. అలా కొన్ని పరిహారాలు పరంగా చూస్తే గనక ఈ తంత్రశాస్త్రం చాలా బాగా సూచిస్తుంది. అందులో జరిగినవన్నీ కూడా, అందులో చెప్పబడేవన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయి. అలాగే ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, మనం సొంతం కావటానికి, మనకు అనుకూలంగా మార్చుకోవటానికి, మన మాట వినడానికి అంటే ఈ పరిహారాన్ని ఈ రోజు చేస్తే రేపే మీ మాట వింటారని కాదు. కాకపోతే మెల్లమెల్లగా మన మాట వింటారు.
ఒక అండర్స్టాండింగ్ అనేది మీ ఇద్దరి మధ్య ఏర్పడుతుంది. అలాగే కాకుండా విభేదాలు తొలగిపోయి మనల్ని అర్థం చేసుకుంటారని దీని అర్థం. అలాగే కొంతమంది ఏంటంటే vashikaranam అంటే చాలా భయపడిపోతూ ఉంటారు. అంటే అందులో ఏదో తప్పు ఉంది, అది చేయకూడదు అని. కానీ గుర్తుపెట్టుకోండి, ఏదైనా పర్వాలేదు, మనం మంచి పని కోసం ఉపయోగించుకున్నాం అనుకోండి, మనకు అంతా మంచే జరుగుతుంది. చెడ్డ పని కోసం మనం ఉపయోగించుకుంటే మనకు అంతా చెడే జరుగుతుంది. కాబట్టి మంచి పని కోసం మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. దయచేసి ఇది మీ అమ్మా నాన్న మీద మాత్రం చేయకండి. పిల్లలు బాగుండాలని అమ్మా నాన్నలు రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అది మన భవిష్యత్తు కోసం, మన మంచి కోసం. కాబట్టి అమ్మా నాన్నల మీద తప్పించి వేరే వాళ్ళ మీద చేసుకోవచ్చు. అలాగే మనం పసుపులో కొంచెం నీళ్ళను కలిపి ఈ పేస్టులాగా తయారు చేసుకోవాలి. పసుపు పేస్ట్ కొంచెం అయితే సరిపోతుంది. అంటే పేరును బట్టి మీరు పసుపును తీసుకోండి. ఇప్పుడు ఉదాహరణకు మీరు రాణి అని ప్రేమిస్తే, మీ సొంతం కావాలి అని రాణిని అనుకుంటే, మీ మాట వినాలి, మీకు అనుకూలంగా మారాలి, మీరు చెప్పినట్టు చేయాలి అంటే చెడు పనుల కోసం కాదు, మంచి కోసం మాత్రమే. అలాగే మీ భర్త ఉన్నాడు, మీ భర్త మిమ్మల్ని గౌరవించాలి, మీ దాంపత్య జీవితం బాగుండాలి అయితే అలానే భార్యాభర్తల మధ్య విభేదాలు ఉండకూడదు అని చాలామంది ప్రతి ఒక్క ఆడవారు కోరుకుంటూ ఉంటారు. అదేవిధంగా ప్రతి ఒక్క మగవాళ్ళు కూడా కోరుకుంటూ ఉంటారు. అలా మీరు అనుకున్నట్లు ఉండడానికి కూడా ఉపయోగపడే ఈ పరిహారం అని మనం చెప్పుకోవచ్చు. మీరు ఎవరిని ప్రేమించినా సరే వారు మీకు ఖచ్చితంగా అనుకూలంగా మారుతారు. అంత బాగా ఉపయోగపడుతుంది ఈ పరిహారం. మనం ప్రేమించిన వ్యక్తులు ఎవరైనా సరే, అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇష్టపడి మనం ప్రేమించుకుంటాము. అలాగే వారు ఒక్కొక్కసారి మనల్ని వ్యతిరేకిస్తూ ఉంటారు. అలా వ్యతిరేకించినప్పుడు చాలా కోపం వస్తుంది. మనం ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలా బయటకు వెళ్ళి ఏదైనా పరిహారం అంటే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర మాకు అనుకూలంగా మారాలి, ఇలా చేయాలి, అలా చేయాలి, మాతోనే ఉండాలి, మాకు వారంటే ఇష్టం, ఇలా మనం పరిహారం చేయించుకుంటూ ఉంటాము. అలా చేయించుకుంటే ఏమవుతుంది అంటే ఫలితం వస్తుంది. కాకపోతే ఏంటంటే అది ఎక్కువ ఫలితం రాదు.
మనం ఖర్చు పెట్టిన డబ్బు అంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్ట్ కాకుండా మీ ఫలితం తొందరగా రావాలంటే మేము చెప్పే విధంగా ఈ పరిహారాన్ని చేయండి. కొంచెం పసుపుని తీసుకొని మనం చక్కగా ఒక పేస్టులాగా, అంటే మనం పేరును రాసేలాగా పేస్ట్ లాగా చేసుకోండి. చేసుకున్న తర్వాత తెల్లని కాగితం తీసుకోండి. తీసుకొని దానిపైన మీరు అనిత అయితే అనిత అని, రాణి అయితే రాణి అని, సునీత అయితే సునీత అని, రాజు అయితే రాజు అని, రవి, ఇలా ఏ పేరు అంటే ఆ పేరును తీసుకోండి. ఈ ఫలానా వ్యక్తి మిమ్మల్ని చక్కగా ఇష్టపడాలి, మీతో విభేదాలు లేకుండా మీతో జీవితాంతం చక్కగా ఉండాలి అనేసి మనం సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఆ తెల్లని కాగితం మీద ఆ పేరు మీద రాసి మీరు చెప్పినట్టు వినాలి అని మనసులో సంకల్పించుకొని విషయాన్ని కూడా పేరు కిందగా చక్కగా రాయాలి. అనంతరం ఆ పసుపు తొందరగా ఆరిపోతుంది. ఆ యొక్క పేరుని మీరు చేతితో రాయొచ్చు, లేదా ఒక కట్టె పుల్ల సహాయంతో కూడా ఆ పేరును రాయొచ్చు. అలా చక్కగా పేరు రాసిన తర్వాత మీరు మాకు అనుకూలంగా మారాలి, మేము చెప్పినట్టు వినాలి అని కూడా రాసిన తర్వాత అది కొంచెం మారిన తర్వాత, అంటే ఈ పరిహారాన్ని ఎవరూ లేని ప్రదేశంలో చేసుకోండి. ఇలాంటివి ఏంటంటే అందరూ ఉన్న ప్రదేశం అందరూ చూస్తుండగా చేసుకోకూడదు. అలా చేసుకుంటే మనకు ఫలితాలు అనేవి రావు. ఒకవేళ మనం చెప్పినప్పటికీ కూడా ఇవి సిద్ధించబడవు. అంతేకాకుండా ఫలితాలు రాక తర్వాత మనం బాధపడాల్సి వస్తుంది. అందుకే మేము చెప్పేది ఏంటంటే ఎవరూ లేని ప్రదేశంలో చేయండి. పసుపు మన ఇంట్లో ఉంటుంది కదా, కాబట్టి కొంచెం తీసుకొని అందులో కొన్ని నీళ్లను పోసి పేస్ట్ లాగా చేసి పేరును రాసేసి ఆ తర్వాత మీరు కాల్చేటప్పుడు, అంటే ఎవరూ లేని ప్రదేశానికి వెళ్ళి మాత్రమే కాల్చండి. ఆ పేపర్ని ఒక అగ్గిపుల్ల సాయంతో కానీ లేదంటే ఇతర ఏదైనా సరే వస్తువుని మీ దగ్గర ఉంటే దాని సహాయంతో ఆ పేపర్ని అక్కడ కాల్చివేయాలి. అంటే ఆ పేపర్ మీద చక్కగా వారి పేరు రాసి మీరు అనుకూలంగా మారాలి అని మనం రాసుకున్నాం కదా, దానిని తీసుకొని కాల్చండి. ఇలా కాల్చడం వల్ల ఏమవుతుంది అని మీకు అనిపించవచ్చు. ఇలా కాల్చడం వల్ల ఏమవుతుంది అంటే కనుక వారు మన మాట వినకపోవటం, అంటే వారిపై ఉండే ప్రతికూల శక్తులు అనేవి చేయిస్తూ ఉంటాయి. అలా చేయిస్తున్నప్పుడు మనం ఇలా పరిహారం చేసినట్లయితే అవన్నీ తొలగిపోతాయి.
వారు మనస్సు అనేది మీ వైపు మల్లుతుంది. అలా మళ్ళినప్పుడు ఏంటంటే మీరు చెప్పినట్టు వినడం, మీరు చెప్పినట్టు చేయడం, మీకు అనుకూలంగా మారడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు మీకు సరిగ్గా ఉండడం, అలాగే మేము కూడా ప్రేమించుకున్నాం కదా, బాగా కలిసి ఉండాలి, నా భర్త అందరిలాగే నా మాట వినాలి, ఇలా అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది, చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలానే మీకు ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం లభిస్తుంది. ఒకవేళ విడిపోవాలన్నా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అలాగే అనుకూలంగా మారడానికి కూడా చేసుకోవచ్చు. కాల్చడం వల్ల ఏమవుతుంది అంటే మనం కాల్చేసే పరిహారాలు 100% సిద్ధింపబడతాయి. అలాగే మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. అలాగే వ్యతిరేకంగా ఉండే వాటి నుంచి కూడా మనకు దూరంగా పెట్టడానికి కూడా ఉపయోగపడుతుంది. కానీ ఈ పరిహారం ఎవరూ లేని ప్రదేశంలో మాత్రమే చెయ్యాలి. అలానే ఈ పరిహారం చేసేటప్పుడు ఎవ్వరికీ చెప్పకూడదు కూడా. ఈ పరిహారం చేసి ఆ తెల్లని పేపర్ మొత్తం కూడా కాల్చేటట్టు చూసుకోండి. మనం పసుపుతో రాస్తాం కాబట్టి కొంచెం ఆరడానికి టైం పడుతుంది. అయినప్పటికీ కూడా కొంచెం సేపు వెయిట్ చేస్తే ఆ పేపర్ మొత్తం కూడా కాలిపోతుంది. ఇలా ఈ పరిహారాన్ని వారానికి ఒకసారి మాత్రమే చేయాలి. అది ఏ రోజైనా పర్వాలేదు, కేవలం వారానికి ఒకసారి మాత్రమే చేయండి. ఇలా 1 లేదా 2 సార్లు చేశాము, అయినప్పటికీ కూడా ఫలితం రాలేదు, అలాగే మిమ్మల్ని ద్వేషిస్తున్నారు, మీరు అంటే ఇష్టం లేదని చెబుతున్నారు. ఒకవేళ మీరు ఇష్టపడినప్పటికీ కూడా వారు ఇష్టపడటం లేదని తెలిసినప్పటికీ కూడా మీరు వారానికి ఒకసారి అంటే 4 వారాలు చేసుకోండి చాలు. ఇంకా అంతకంటే ఎక్కువగా మనం చేయాల్సిన అవసరం కూడా లేదు. అంతకంటే ఎక్కువగా మనం ఈ పరిహారాన్ని చేసుకోవాల్సిన పని కూడా లేదు. అంత బాగా సిద్ధింపబడి అంత మంచి ఫలితం అనేది తెచ్చిపెట్టి మీకు శుభ ఫలితాలను ఇస్తాయి. ఇక్కడ మనం చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే, ఎలాంటి సమస్య అయినా సరే, అంటే భార్యాభర్తలు ప్రేమికులకు సంబంధించిన సమస్యలు ఎలాంటివైనా సరే ఫలితం 100% తెచ్చిపెడుతుందని గుర్తుంచుకోండి. మనం ఏదైనా సరే చేస్తేనే కదా మనకు ఫలితం వస్తుందో రాదో తెలుస్తుంది. కాబట్టి మీకు అనుకూలంగా మారాలి, మీ వైపు ఉండాలి, మీరు చెప్పినట్టు చేయాలి, మీ కాళ్ళ దగ్గర ఉండాలి అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. మేము మీకు మరీ మరీ చెబుతున్నాము, ఇది మంచి కోసం మాత్రమే ఈ పరిహారాన్ని చేసుకోండి.
చెడు కోసం చేస్తే మాత్రం మీరు కష్టాల్లో పడతారని గుర్తుంచుకోండి. ఈ పరిహారాన్ని మంచి కోసం చేసుకోండి. మీకు ఖచ్చితంగా 100% ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు ఇష్టపడుతున్న వ్యక్తులు మీకు అనుకూలంగా మారడం ఖాయం అని చెప్పవచ్చు.